జై భీమ్, జై భారత్. సోదరులారా, ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ యాంకర్ గారికి అక్కడ ఉన్న అమ్మాయికి సంభాషణ ఏం నడుతుందో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నీకున్న పిచ్చిని పది మందికి రుద్దుతున్నావు అంట.
నేను అన్నా నన్ను చూసి పది మంది ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రెడ్డిసే కానీ ఎవరైనా ఉంటారు కదా గౌడ్స్ అని నేమ్స్ పక్కకు పెడతారా? మా మాదిగోళ్ళు పెట్టడానికి సిగ్గుపడ్డారు.
ఏమని ఏమని
కామెంట్స్ కూడా వచ్చినాయి కొంతమంది. ఏమనంటే ఇప్పుడు రెడ్డిస్ అయినోడు పక్కకు వన్ నేమ్ పక్కకు రెడ్డిస్ అని పెడతాడు.
ఇక్కడ లాజికల్గా ఒకటి నాకు ఏమర్థమవుతుందంటే, మేము మాదిగా అని ఎస్టాబ్లిషన్ చేయడానికి వచ్చినావా, లేదంటే ఉన్నోళ్ళకు రెచ్చగొడదామని వచ్చినావా? ఒకటి మరి మాట్లాడే మాట అంత యాటిట్యూడ్తో ఎందుకు వస్తుంది?
ఉన్నోళ్ళకి ఏం రెచ్చగొట్టాలని రాలే అన్న, యాటిట్యూడ్ అని ఏం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మా వాళ్ళు ఏంటంటే మాదిగా అని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఎవడు చిన్న చూపు చూస్తాడో అనే భయంతోనే వాళ్ళు అట్లా అన్నారు. నువ్వు నమ్మవన్నా కానీ జరుగుతుంది.
చూసారా సోదరులారా, ఈయన అమ్మాయిని ఇక్కడ ఎక్కడా కులాలు లేవు మన భారతదేశంలో, నువ్వు నీ కులాన్ని
అరే నేను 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 మేకలు కాసిన రా, నేను వ్యవసాయం చేసిన, నువ్వు నాకు చెప్పకు.
మీ ఊర్లో
ఏ
అందరి మీద
లేకపోతే
అరే మాదొక మారుమూల పల్లెటూరు,
రుద్దుతున్నావు, నీ కులం పేరు ఎందుకు తీసుకొచ్చి నువ్వు చెప్తున్నావు, నీకు అన్యాయం
ఓకే.
గుర్తుపెట్టుకో.
గురించి చెప్పొచ్చు కదా అని అడుగుతున్నాడు ఈయన. అయ్యా యాంకర్ గారు, మీకు చేతులెత్తి మొక్కుతున్నాను, మీకు తెలియకపోతే నాతో రండి. కుల వ్యవస్థ మొత్తం భారతదేశం మొత్తం నడుస్తుంది, మీకు కనపడతలేదు. మీరేమంటున్నారు? నా ఫ్రెండ్స్ ఎస్సీలు ఉన్నారు, నా ఫ్రెండ్స్ బీసీలు ఉన్నారు, నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, అందరితో నేను కలిసి భోజనం చేస్తాను, నేను తింటాను అన్నారు. ఈ కులం కాడ కూర్చుని తిని కాడ కలిసి పడుకుని కాడ కులం ఎక్కడా లేదండి. నేను కూడా చెప్తున్నాను, ఈ కులం ఎక్కడా లేదు. ఎక్కడుందరా అంటే సాటి మనిషికి సాటి మనిషి పెళ్లి చేసుకున్నప్పుడు, లవ్ చేసినప్పుడు, లేదంటే అలా ఇళ్ళ దగ్గర కుల వ్యవస్థ ఉంది హండ్రెడ్ పర్సెంట్. మీరు కుల వ్యవస్థ లేదని చెప్తానికి మీరు ఎవరండి? ఎలా చెప్పగలుగుతారు? కుల వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎలా ఉందరా అంటే, ఒక అమ్మాయిని ఉదాహరణకి ఒక అగ్రకుల అమ్మాయిని ఒక లేనివాడు చేసుకుంటే ఈ లేనివాడిని చంపేస్తున్నారు. అదే కనుక అగ్రకుల అబ్బాయి ఆ లేని అమ్మాయిని చేసుకుంటే ఈ కుర్రని పంపించేస్తున్నారు ఇంట్లో నుంచి, ఈ అమ్మాయిని చూస్తలేదు. ఏ అలాగే రకరకాల కుల వ్యవస్థ ఉంది మన భారతదేశంలో. నేను అనిపిస్తాను స్టిల్ ఇప్పుడు కూడా. మీరు కుల వ్యవస్థ లేదని క్లియర్ కట్గా కంచం కాడ మంచం కాడ అని చెప్పేస్తే ఎలాగా? నాతో పాటు నేను ఒక డ్యూటీ చేసి కాడ నా దగ్గర కూడా కొలీగ్స్ ఉన్నారు, నాతో పాటు సమానంగా భోజనం చేస్తారు, సమానంగా తింటాం, సమానంగా పండుతాం. అక్కడ వరకు కుల వ్యవస్థ ఏం కనపడదు. కానీ ఇచ్చిపుచ్చుకునే కాడ ఆడి కూతురిని నా కూతురిని ఇచ్చుకుని, నా కూతురు ఆడి కూతురిని ఇచ్చుకుని, నా కొడుకు ఆడి కూతురినిచ్చి, ఆడి కొడుకు నా కూతురిని చేసుకుని, ఇక్కడే వస్తుంది తేడా. ఇక్కడ సమానత్వం చూపించే దమ్ము మీకుందా? మళ్ళీ ఇంకోటి, ఇక్కడ కులాన్నే మీరు ఈ అమ్మాయిని ఏమంటున్నారు? మీరు మీ కులాన్నే చూపిస్తున్నావు, నువ్వు నీ కులాన్ని ఎందుకు అలా ప్రెస్టేజ్గా నీ కులాన్ని చూపిస్తున్నావు అడుగుతున్నావు. అదే కనుక ఒక రెడ్డి గారిని నీ కనకాల తోక కనకాల రెడ్డి గారిని తగిలించుకున్నావు అనే దమ్ము మీకుందా? ఒక శర్మ గారిని శర్మాని తగిలించుకుని ఎందుకున్నావు అని చెప్పి అడిగే దమ్ము మీకుందా? అలాగే ఒక బ్రాహ్మణుల్ని కానీ అగ్రకులాల ప్రతి ఒక్కరు కూడా రెడ్డి, రమ్మ రెడ్డి, కమ్మ, చౌదరి ఇలా పెట్టుకుని అన్నీ కూడా వీళ్ళందరినీ దబాయి అడిగే క్వశ్చన్ మీరు వేయగలుగుతారా? ఓన్లీ అమ్మాయి ఏమంటుంది? నా మాదిగ సత్యంతో చూపిస్తారా అంటుంది. నా జోలికి వచ్చిన వాళ్ళని తౌరు తౌరు కొడతానంటుంది. అవును, నీ మీరు యాంకరు మీ స్టూడియో మీదకి వచ్చి అరే నీ స్టూడియో పనికి మాలిదని చెప్పి ఎవరైనా అన్నారనుకో, వాళ్ళని ఏమంటారు మీరు? వాళ్ళని ఏమంటారు? నా స్టూడియో తప్పు పనికి మాలిది ఏంట్రా, నువ్వు పనికి మాలుడు అని చెప్పి ఉల్టా మాట్లాడతారు. లేదంటే రాయి అయితే నువ్వు రెండు రాయిలు వేస్తావు, లేదా ఇంకొక ఏదో కొట్లాడుకొస్తే కొట్లాడుకొస్తావు. అలాగే ఆ అమ్మాయి డేరికి, అమ్మ నీకు యాట్షాప్, నువ్వు అలాంటి జాతిలో పుట్టినందుకు ఒక ఆన్యముచ్చాను, నువ్వు నువ్వు ఇలాగే పోరాటం చెయ్యమ్మా, నీ వెనకాల మొత్తం యావత్తు అణచబడిన వ్యవస్థ నీ ముందు ఉంటుంది. ఇంకోటి, అంబేద్కర్ కోరుకున్నది ఒకటి కులం గురించే కాదు, యావత్తు అన వెనకబడ్డ అంటరానితనంలో అలగబెత్తున్న ప్రతి యావత్ బా దేశంలో ఉన్న నా ఎస్ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కూడా నువ్వు నీ కులం పచ్చానే కాకుండా మైనార్టీలు అందరి తరపున కూడా పోరాడే యోధుల్లాగా, ఒక యోధురాల్లాగా తయారవ్వాలమ్మా. రాబోయే రోజుల్లో మందే. రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి. ఈ వాళ్ళ ఇలా కట్టుకున్న కంచు గోడలు బద్దలు కొట్టే రోజులు వస్తున్నాయి. మనయే రాజ్యాధికారం, మందే, రాజులు మనమే. ఇలాంటి పోరాట యోధులు అందరూ బయటకు రావాలి. కానీ కులం వైపునే కాకుండా యావత్తు సమాజం వైపున అణచివేతకు గురైన వాళ్ళు ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, ప్రతి వర్గాల్లోనూ ఉన్నారు. అందరినీ కూడా కలుపుకుని తీసుకెళ్ళేలా మాట్లాడాలి. బాబాసాహెబ్ కోరుకున్నది కూడా అదే. మీరు నీ చిన్న వయసుకి నా చేతులెత్తి మొక్కుతున్నాను. జై భీమ్, జై భారత్, జై జై భారత రాజ్యాంగం.